కాళేశ్వరం ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు మీద వస్తున్న ఆరోపణలు ప్రపంచంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద కూడా రాకపోయి ఉండొచ్చు. ఇక్కడ నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు. ఆల్మోస్ట్ ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టి కంప్లీట్ చేసిన ఒక ప్రాజెక్టు ప్రజలకి ఉపయోగపడాలి అనేదే ఈ వీడియో ఉద్దేశం. యాక్చువల్గా కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఇప్పటి వరకు ఒక్క ఎకరానికి కూడా అదనంగా నీళ్ళు ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు, మంత్రులు అందరూ చెప్తున్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో రాగానే ఇంజనీర్లతో ఒక రిపోర్ట్ తెప్పించుకుంది, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా అని చెప్పి. ఆ రిపోర్ట్లో ఉన్నది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష్యం ముప్పై ఏడు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం. ఇందులో కొత్త ఆయకట్టు పద్దెనిమిదిన్నర లక్షలు, పాత ఆయకట్టు స్థిరీకరణ ఇంకో పద్దెనిమిదిన్నర లక్షల ఎకరాల లక్ష్యం. ఇందులో ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినట్టు ఇంజనీర్లు ఇచ్చిన రిపోర్ట్లోనే ఉంది. అయినా కూడా ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఇప్పటి వరకు ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వలేదనే ప్రచారం జరుగుతుంది? వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి కట్టిన ఈ ప్రాజెక్ట్ని ఎందుకు బదనాం చేయాలని చూస్తున్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొద్ది రోజులకే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వెళ్ళి రంగనాయక్ సాగర్ నుంచి రైతులకు నీళ్లు కూడా విడుదల చేసింది. ఈ ఇయర్ కూడా మనం చూస్తున్నాం, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన Gayatri pump house, Nandi pump house ఇవన్నీ వర్క్ చేస్తున్నాయి. ఆల్రెడీ రంగనాయక్ సాగర్ని, మల్లన్న సాగర్ని నింపుతున్నారు. మరి ఎందుకు ఈ ప్రచారం? ఇట్లాంటి ప్రచారం ఎక్కడైనా ఆపాల్సిన అవసరం ఉంది. ప్రజాధనం వెచ్చించి నిర్మించిన ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేలా చేయాల్సిన అవసరం ఇప్పుడున్న గవర్నమెంట్ మీద కూడా ఉంది.